Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే cauliflower curry అండి. చాలా ఈజీగా మనం హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. రోటీలోకి, అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా క్యాలీఫ్లవర్ని అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా మీడియం సైజులో అయితే మనం కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉడికే కొంది చిన్నవైపోతాయి కాబట్టి ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే ఉడికించుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని కొంచెం నేనైతే పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి క్యాలీఫ్లవర్లో, అవి అయితే చనిపోతాయండి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే వడకట్టేసుకోవాలి. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం పట్టా, లవంగాలు, ఆనియన్స్, అల్లం ఎంత సోపు అన్నీ వేసుకొని టమోటాలు మీడియం సైజులో ఒక రెండు తీసుకొని బాగా అయితే మనం అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి మెత్తగా. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్ ఉడికించుకున్నటువంటి ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాం కదండి క్యాలీఫ్లవర్ని, అవి కూడా తీసుకొని వడగట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని కొంచెం బిర్యానీ ఆకు, లవంగాలు, పట్టా కొంచెం యాడ్ చేయాలండి. ఇప్పుడు తరిగినటువంటి మీడియం సైజు ఆనియన్స్ని బాగా సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని తీసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ బాగా అయితే ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకు బాగా అయితే కర్రీ అయితే చాలా బాగుంటుందండి cauliflower curry. ఈ విధంగా బాగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాక ఇందుకు పేస్ట్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ని కూడా అంత యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా బాగా మూత పెట్టుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో మనం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగా మసాలా బాగా ఫ్రై అయితేనే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు కూడా యాడ్ చేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇప్పుడు గరం మసాలా పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేసేసుకొని మనం ఒక ఒక రెండు టేబుల్ స్పూన్లు బాగా అంతా కలిపేసుకోవాలండి. పేస్ట్ అంతా బాగా అయితే ఫ్రై అవ్వాలండి, బాగా పచ్చివాసన పోయే వరకు బాగా. ఇప్పుడు సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకొని వన్ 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 మినిట్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి క్యాలీఫ్లవర్ని కూడా అంతా యాడ్ చేసుకోవాలండి, కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనము వాటర్ పోసుకొని మనం అయితే యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. థిక్నెస్ కోసం నేనైతే ఒక గ్లాస్ పోసానండి, రెండు గ్లాసులు కూడా యాడ్ చేసుకొని మన కర్రీ ఏ విధంగా కావాలో దా దానికి తగినట్టు మనం అయితే ఉడికించేసుకోవాలి. ఒక లో ఫ్లేమ్లో ఒక ఆరు నిమిషాలు అయితే ఉడికించేసుకుంటే సరిపోతుంది. పెట్టుకొని బాగా అయితే ఆయిల్ ఫామ్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే ఉడికించేసుకున్నాను. బాగా అయితే ఉడికిపోయినాయి. కర్రీ కూడా చూడండి ఆయిల్ ఫామ్ అయింది, చాలా బాగుంటుందండి cauliflower curry అయితే. వేడివేడి అన్నంలోకి కానీ రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మనమైతే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టు పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి చపాతీలోకి కానీ cauliflower curry చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. క్యాలీఫ్లవరు వేడి వేడి రో రోటీలోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకి కానీ మీరు తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching in this video.